హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద
గోవింద గోవింద ఎని కొలువరే గోవింద.
చలంగ వచ్చెను అలమేలు మంగ.
Hi to all, welcome back to our channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి last vlog, continuous vlog. Last వ్లాగ్లో నేను షేర్ చేశాను కదండి తిరుపతికి వెళ్ళడం. తిరుపతిలో ఉన్న జూ పార్క్ అలాగే వకులమాత టెంపుల్స్ని విజిట్ చేసాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి, చాలా బాగుంటుంది లాస్ట్ వ్లాగ్. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. మేము మార్నింగ్ అయితే 6 o'clock అంతా లేచేసి, సో మాకు లేవంగానే first of all coffee or tea ఉండాలి. సో ఇప్పుడైతే ఒక కాఫీ షాప్కి వెళ్తున్నాము. అండ్ లాస్ట్ టైం కూడా మేము ఇదే స్ట్రీట్లోనే శ్రీపాద హోటల్లో రూమ్ తీసుకున్నాము. సో ఇప్పుడు వెళ్తూ ఉంటే మాకు ఈ దారి ఐడియా వస్తుంది. సో అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా అలిపిరి రోడ్ అయితే చాలా బాగుంటుందండి. అండ్ మార్నింగే కదా, చాలా చల్లగా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఈ స్ట్రీట్, ఈ అలిపిరి రోడ్ ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే ఇక్కడ కాఫీ తాగుతూ ఉంటే ఒక పూల ఆవిడ వచ్చింది. సో ఇంకా పూలు తీసుకోండి అని చెప్తే ఇంకా మేము కూడా వద్దన్న లేక తీసుకున్నాము. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు పూలు పెట్టుకోము కదా, బట్ మా దర్శనం వచ్చేసి నైట్ 8 o'clockకి. సో అప్పటికంతా వాడిపోతాయిలే తీసేయచ్చు అని చెప్పేసి ఇంకా వద్దని లేక తీసుకున్నాము. అంటే తిరుపతిలో పూల అల్లకం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. అండ్ ఆవిడ దగ్గర కూడా చాలా రకాల పూలు ఉన్నాయి. బట్ మాకు ఈ పూలు బాగా నచ్చి ఇవి తీసుకున్నాం. ఇంకా పూలు తీసుకొని అలా నడుచుకుంటూ మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చేసి అందరం కూడా 9కి అంతా రెడీ అయిపోయామండి. అండ్ నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. లాస్ట్ వ్లాగ్లో కూడా షేర్ చేశాను. క్వాలిటీ అండ్ కాస్ట్ వచ్చేసి చాలా బెటర్ అండి. యాజ్ పర్ కాస్ట్ ఈ డ్రెస్ అంటే చాలా రీజనబుల్ అనిపిస్తుంది. అండ్ క్వాలిటీ విషయానికి వస్తే మనం ఎంత రఫ్ యూస్ చేసినా కూడా డ్రెస్ అలానే ఉంటుంది, అంత బాగుందండి క్వాలిటీ అయితే. అండ్ ఈ డ్రెస్లో ఇంకొక కలర్ కూడా ఉంది, బట్ నాకు వైన్ కలర్ బాగా నచ్చి వైన్ కలర్ తీసుకున్నాను. సో ఇలా సింపుల్గా రెడీ అయిపోయేసి ఇంకా రూమ్ని వెకేట్ చేసేసి ఇప్పుడు మేము ప్రజెంట్ తిరుచానూరులో ఉన్న పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి. సో ఈసారి ప్లానింగ్ అయితే పద్మావతి అమ్మవారి దర్శనం చేసుకున్నాక అయ్యగారి దర్శనం చేసుకోవాలనేసి ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మేము ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుచానూరుకి వెళ్తున్నాం. సో నేను ఇదే ఫస్ట్ టైం అండి తిరుచానూరుకి వెళ్ళడం. అండ్ ఇంకా కపిల తీర్థంకి కూడా వెళ్దాం అనుకున్నాం. అండ్ తిరుపతికి వచ్చిన తర్వాత ఈ కపిల తీర్థంలో నంది చుట్టూ ఎన్నిసార్లు తిరిగి ఉంటాము అండి. సో ఎక్కడికి వెళ్ళినా మేము ఇదే ప్లేస్ నుంచి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ కపిల తీర్థంకి వెళ్దాం అనుకున్నాం. కాకపోతే తిరుచానూరులో కొద్దిసేపు టెంపుల్ క్లోజ్ చేస్తారంట. ఆ టైమింగ్స్ ఏంటి అనేది నాకు పర్ఫెక్ట్గా తెలియక, సో మళ్ళీ అక్కడ టెంపుల్ క్లోజ్ చేస్తే కష్టం కదా అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తిరుచానూరుకే వెళ్తున్నామండి. సో ఇదే మేము ఫస్ట్ టైం తిరుచానూరులో పద్మావతి అమ్మవారి టెంపుల్ దర్శనం చేసుకోవడం. సో మేము ఒక బిఫోర్ డే, ఒక 2 డేస్ బిఫోర్ రావడానికి కారణం కూడా ఇదేనండి. సో తిరుపతిలో చాలా అద్భుతమైన టెంపుల్స్ ఉంటాయి. సో వచ్చిన ప్రతిసారి కూడా కొన్ని టెంపుల్స్ అయినా చూద్దామని చెప్పేసి కొంచెం త్వరగా వచ్చాం. సో లాస్ట్ టైం తిరుమల వచ్చినప్పుడు జపాలి, ఆకాశగంగా, పాప వినాశనం, శ్రీవారి పాదాలు ఇలా చాలా ప్లేసెస్ చూసాం. బట్ తిరుపతిలో అయితే చాలా తక్కువ టెంపుల్స్ని చూసామండి. సో అందుకే ఒక 2 డేస్ ముందు ప్లాన్ చేసుకొని ఇలా టెంపుల్స్కి విజిట్ చేసాము.
ఇంకా తిరుచానూరులో పద్మావతి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. అండ్ ఇక్కడ వెహికల్ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. అండ్ ఇవాల్టి వ్లాగ్లో నేను తిరుచానూరు అమ్మవారి టెంపుల్ని క్లియర్గా షేర్ చేయట్లేదు, ఎందుకంటే వ్లాగ్ చాలా లెంతీ అయిపోతుంది. సో డే 2లో మేము ఏ ప్లేసెస్కి వెళ్ళాం, ఏ టెంపుల్స్కి వెళ్ళాం అనేది మాత్రమే ఇవాల్టి వ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అండ్ తిరుమల వెంకన్న స్వామి పక్కన ఉండాల్సిన పద్మావతి అమ్మవారు తిరుచానూరులో ఎందుకు ఉండిపోయారు, సో ఇదంతా నేను అప్కమింగ్ వ్లాగ్స్లో క్లియర్గా షేర్ చేస్తానండి. అండ్ ఇక్కడేమో అమ్మమ్మ టిఫిన్ సెంటర్కి వచ్చి దోశ తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాం. సో ఇంకా ఆదివారం అవడంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రత్యేకంగా అలంకరించారండి. చూడడానికి ఎంత బాగా అనిపించిందో. ఇంక ఇక్కడ మనకి గుడి బయటనే తులసిమాల, పువ్వులు, కొబ్బరికాయలు, గాజులు ఇవన్నీ అమ్ముతూ ఉంటారండి. సో ఇంకా మేము కూడా తీసుకొని దర్శనానికి వెళ్ళాం. ఇంకా ఆదివారం మాఘమాసం అవడంతో సూర్యనారాయణ స్వామి టెంపుల్కి చాలామంది వచ్చారండి. చూసారు కదా ఎంతమంది క్రౌడ్ ఉన్నారో. సో ఇంకా మేము కూడా ఆదివారం మాఘమాసం కదా, దర్శనం అస్సలు మిస్ చేసుకోకూడదని వెళ్ళామండి. చాలామంది క్రౌడ్ ఉన్నారు. 1 అవర్ అయిందండి మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేపాటికి. ఇంకా ఇక్కడేమో మళ్ళీ పద్మావతి అమ్మవారి కోనేటికి వచ్చాం. సో తిరుమలలో మనకి కోనేరు ఏ విధంగా ఉంటుందో అలాగే ఉంటుందండి. సో ఇక్కడ వాటర్ ఒక ప్యూరిటీ కూడా చూసారా ఎంత స్వచ్ఛంగా ఉందో. సో ఆబ్వియస్లీ మనకి ఇలాంటి వాటర్ ఉన్న ప్లేసెస్కి వస్తే కొద్దిసేపు అలా ఉండాలనిపిస్తుంది కదా. సో మేము కూడా ఇక్కడ కొద్దిసేపు ఉండి ఇంకా మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తారేమని భయంతో త్వరగా వెళ్ళాం. సో ఇంకా పద్మావతి అమ్మవారి టెంపుల్ ఆలయం గోపురం అయితే ఇలా ఉంటుందండి. సో ఇంకా మేమైతే దర్శనానికి వెళ్ళాం. సో దర్శనం అయితే మాకు 2 అవర్స్ అయిందండి, అంతమంది క్రౌడ్ ఉన్నారు. సో దర్శనం చేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాము. సో ఇంకా దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. అమ్మవారి రూపం ఎంత బాగుందో. తిరుమల వెంకటేశ్వర స్వామిని మనము దీపకాంతుల్లో చూస్తాం కదా, అమ్మవారిని కూడా అలానే చూడాలండి, అంత బాగుంటుంది. సో ఇప్పుడైతే మేము రిటర్న్ అయ్యి ఇంకా డైరెక్ట్ తిరుమలకి వెళ్తున్నామండి. సో ఇంకా అప్పటికే టైం అయితే 12:30 అలా అవుతూ ఉంది. ఇంకా మళ్ళీ మేము తిరుమలకి వెళ్ళి రూమ్ కోసం కొంచెం సెర్చ్ చేయాలి, ఎందుకంటే నైట్ మేము 8 o'clockకి దర్శనానికి వెళ్తే బయటకు వచ్చేపాటికి 12 o'clock అవుతుంది కదా. సో రూమ్ అయితే కంపల్సరీ ఉండాలి. బట్ మా హస్బెండ్ అయితే టికెట్స్ బుక్ చేశారు కానీ రూమ్ బుక్ చేయలేదు. అసలు నాకు టికెట్స్ బుక్ చేసిన విషయం కూడా తెలియదండి. మా కజిన్స్ మా హస్బెండ్ కలిసి ఎప్పుడో 3 months back tickets book చేశారంట. ఆ విషయం నాకు రథసప్తమి టైంలో తెలిసింది. అది కూడా ఎలా అంటే నాకు తెలిసిన సర్కిల్లో చాలామంది రథసప్తమికి తిరుమలకి వెళ్ళారు. అప్పుడు నేను కూడా మా హస్బెండ్ని అడిగాను, నేను తిరుమలకి వెళ్తాను రథసప్తమికి అని చెప్తే మా ఆయన అప్పుడు చెప్తున్నారు, లేదు రథసప్తమి అయిపోయిన తర్వాత 2 డేస్లోనే మనం మళ్ళీ తిరుమలకి వెళ్ళాలి. సో మా హస్బెండ్ ప్లానింగ్ ఏంటంటే ఫ్రైడే మా బాబు స్కూల్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయితే వెళ్ళేపాటికి నైట్ అవుతుంది. సో సాటర్డే మార్నింగ్ నుంచి కూడా అన్ని ప్లేసెస్ చూసుకోవచ్చు అని చెప్పేసి ఆయన ఫ్రైడే నైట్కి ప్లాన్ చేశారు తిరుమలకి వెళ్ళడం. బట్ అది ఆబ్వియస్లీ సాటర్డే మార్నింగ్ అయిపోయింది కొంచెం పనులు ఉండడం వల్ల. సో అప్పుడు నాకు చెప్పారు, సో తిరుమలకి నువ్వు వెనస్డే వస్తావు, మళ్ళీ ఇంకా థర్స్డే ఒక్కటే గ్యాప్ ఉంటుంది, మళ్ళీ ఫ్రైడేనే వెళ్ళాల్సి ఉంటుంది అని చెప్తే ఇంకా నేను కూడా తిరుమలకి వెళ్ళడం డ్రాప్ అయ్యాను. ఆబ్వియస్లీ నేను డ్రాప్ అవ్వడం కాదు, స్వామిని రప్పించుకోలేదు. సో ఆయన అనుగ్రహం లేనిది మనం వెళ్ళలేం కదా. సో అలా ఈ తిరుమల ట్రిప్ అయితే నాకు చాలా సర్ప్రైజింగ్గా సడన్గా చెప్పారు. బట్ మనకి తిరుమల ట్రిప్ ఎలా చెప్పినా కూడా హ్యాపీనే కదా. సో 3 months back ఈ టికెట్స్ బుక్ చేశారంట.
సో ఇంకా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. సో ఇంకా మేమైతే నియర్ టు అలిపిరి వచ్చామండి. ఇక్కడికి రాగానే ఈ ప్లేస్ చూడంగానే ఇంకా మనలో ఒక ఇది అయినా హ్యాపీనెస్ ఉంటుంది కదా. సో ఇంకా ఎంత బాగా అనిపిస్తుంటుందో. ఇంకా మేమైతే వీకెండ్ వెళ్ళాం కదా, బాగా చాలామంది క్రౌడ్ ఉన్నారు. సో ఇది వరకు క్రౌడ్తో పోలిస్తే కొంచెం బెటరే అనిపించింది. సో ఎక్కువ మంది కుంభమేళకి వెళ్తున్నారు కదా, సో తిరుపతిలో కొంచెం డివోట్స్ అయితే తక్కువే ఉన్నారని చెప్పొచ్చు. బట్ ఇంకా వీకెండ్ కాబట్టి కొంచెం క్రౌడ్ ఎక్కువే ఉంది. ఇంకా ఇక్కడ మనకి చెక్కింగ్ ఉంటుంది కదా, ఇంకా మన లగేజ్ అంతా తీసుకొని అలా చెక్ పోస్ట్ దగ్గర నుంచి అలా వెళ్తూ ఉంటే స్వామివారి కొండలు, ఆ నామాలు అవన్నీ చూస్తూ ఉంటే ఎంత బాగా అనిపిస్తుందో. సో ఇక్కడ మనకి కొండపైన నామాలు కనిపిస్తాయి కదా, చాలా బాగా అనిపిస్తుందండి. సో ఇక్కడైతే మేము ఇంకా మా వెహికల్ స్టాప్ చేసాం. ఇంకా ఇక్కడ నుంచి మేము ఈ కొండల్ని ఇవన్నీ చూస్తూ ఉంటే నాకైతే భలే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందండి. సో ఈ ప్లేస్కి వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ ప్రతి ఒక్కరు హ్యాపీ ఫీల్ అవుతారు. సో ఇంకా మా అలాగే చెక్కింగ్ అయిపోయి అన్నీ ప్యాక్ చేసేసుకొని మళ్ళీ అన్నీ నీట్గా పెట్టేసుకొని ఇంకా ఇక్కడ కొద్దిసేపు ఫొటోస్ అలా తీసుకొని ఇక్కడ మనకి జలప్రసాదం ఉంటుంది కదా, సో మేమైతే కంపల్సరీ ఇక్కడికి వచ్చి వాటర్ తాగేసి స్టార్ట్ అవుతాం. సో చాలా బాగా అనిపిస్తుంది ఈ ప్లేస్, కొద్దిసేపు అలా ఉండాలనిపిస్తుంది. సో మేము కూడా అలా కొద్దిసేపు ఉండేసి ఇంకా స్టార్ట్ అయ్యామండి. ఇంకా స్టార్ట్ అవ్వగానే ఇంకా మనలో ఒక రకమైన హ్యాపీనెస్, అబ్బా తిరుమల వెళ్తున్నామని చెప్పేసి. సో వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో వచ్చేప్పుడు అంతే బాధ అనిపిస్తుంది కదా. అండ్ వెళ్ళే రూట్లోనే మనకి ఇలా కొంచెం దూరం వెళ్ళంగానే వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్ వస్తుందండి. ఇక్కడ స్వామివారి రూపం చాలా బాగుంటుంది. మొదట మనం వినాయక దర్శనం చేసుకోవాలి కాబట్టి ఇక్కడ కంపల్సరీ ఆగి దర్శనం చేసుకోండి.
సిమెంట్తో కట్టినారు.
అవి కొండ చర్యలు విరిగి పడతా ఉంటాయి తనేష్, అట్లా పడుకోకుండా ఉండాలని సిమెంట్తో ఫెన్సింగ్ ఇచ్చినారు.
ఇవంగా సిమెంట్ తయారు చేస్తా ఉన్నారు.
సో ఇంకా కొండపైకి అయితే వచ్చేసామండి. రాగానే ఈ హ్యాపీనెస్ మామూలుగా ఉండదు కదా. సో వచ్చి రాగానే ఇంకా మేమైతే వెంగమాంబ అన్నప్రసాదానికి వెళ్ళామండి. మళ్ళీ ఇక్కడ 4 o'clock అంతా కూడా అన్నప్రసాదం క్లోజ్ చేస్తారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నప్రసాదానికి వచ్చాం. తిరుమలకి వచ్చిన ప్రతిసారి మేము ఒక్కసారైనా కూడా అన్నప్రసాదానికి వెళ్తామండి. ఎంత కమ్మగా ఉంటుందో కదా. సో ఇక్కడికి వచ్చి భోంచేసిన తర్వాత ఇంకా రూమ్ సెర్చ్ చేయడానికి వెళ్ళాలి.
ఎందుకు ఇయ్యలే మనకి? తెలుసుకో. ఇయ్యకుండా కూడా వచ్చినారు. అయినా.
సో తిరుమలకి వెళ్ళినప్పుడు మనకంటూ కొన్ని ఫేవరెట్ ప్లేసెస్ ఉంటాయి కదండి. అందులో నాకైతే ఇదొకటి. ఎన్నిసార్లు వెంగమాంబకి వెళ్ళినా ఈ ప్లేస్లో నిలబడి కొంచెం సేపు వీడియో తీసి ఫొటోస్ తీసుకుంటేనే మనసుకు చాలా బాగా అనిపిస్తుంది. సో ఎన్ని సంవత్సరాల నుంచి ఈ పెయింటింగ్ చూసినా అలానే ఉంటుంది. ఇంకా నేను ఎప్పుడు ప్రసాదం తిన్నా నా ప్రసాదంలో అయితే జీడిపప్పు వస్తుందండి. మా వాళ్ళు అదే అంటున్నారు, నీకు ఒక్కదానికే వస్తుంది ఏంటి అని చెప్పేసి. సో ఇంకా మేము వెళ్ళిన టైంకి అయితే వేడి వేడిగా అన్నం వడ్డిస్తున్నారండి. అండ్ ఒక ఐటెం పెంచారు, ఫుడ్ క్వాలిటీ పెంచారు అని చెప్పారు కదా, అలా ఏం లేదండి. సో ఇది వరకు ఎలాంటి ఫుడ్ అయితే పెట్టారో అలానే పెట్టారు ప్రసాదం. తాలింపు, పచ్చడి, సాంబార్ అన్నం, మజ్జిగన్నం, ఇంకా రసం కూడా వేశారండి. మేబీ ఎక్స్ట్రాగా యాడ్ చేసిన ఐటమ్ రసం అనుకుంటాను. ఇంకా భోంచేసిన తర్వాత మనం బ్యాక్ సైడ్ నుంచి ఒక వ్యూకి అయితే వెళ్తాం కదండి, అదే ఒక ప్లేస్కి వెళ్తాం కదా. సో ఈ ప్లేస్ అయితే నాకు చాలా నోటెడ్గా అనిపిస్తుందండి. ఈ ప్లేస్లో మనకి చాలా వరకు షాపింగ్ ఐటమ్స్ అలాగే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ చాలా వరకు ఉంటాయి. సో ఈ ప్లేస్కి వెళ్ళంగానే నాకు ఇదివరకు తిరుమలకి వచ్చిన మెమోరీస్ అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే మేము ఇంకా రూమ్ తీసుకోవడానికి అని చెప్పేసి కౌంటర్స్ దగ్గరికి వెళ్తున్నాం. బట్ ఇక్కడికి రాగానే వాళ్ళు క్లోజ్ అయిపోయిందని చెప్పారు. మళ్ళీ నైట్ 2 o'clockకి కౌంటర్ ఓపెన్ అవుతుంది, అప్పుడు రండి అని చెప్పారు. బట్ మేము ఆ టైంకి దర్శనంలో ఉంటాం కదా, సో ఇంకా రూమ్ దొరికే ఛాన్స్ లేదులే అని చెప్పేసి మేము కూడా లైట్ తీసుకున్నాం. మేబీ దర్శనం త్వరగా అయిపోతే బయటకు వచ్చిన తర్వాత మనకి అక్కడక్కడ డాల్మెంటరీస్ అలా ఉంటాయి కదా, సో డాల్మెంటరీ ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకొని షాపింగ్కి అయితే వెళ్ళిపోయాం. అక్కడక్కడ షాపింగ్ చేస్తాము. సో మనం ఆబ్వియస్లీ ఇలా తిరుమలలో షాపింగ్కి వెళ్ళినప్పుడు చూసిన ప్రతి వస్తువు నచ్చుతుంది కదా, ప్రతి ఒక్క ఐటెం కూడా కొనుక్కోవాలనిపిస్తుంది. బట్ నేనైతే ఈసారి చాలా వరకు కంట్రోల్ చేసుకున్నా, షాపింగ్ చేయకూడదని ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే వెళ్ళిన ప్రతిసారి కొంటూనే ఉన్నాను, కానీ అవి ఎంతవరకు యూజ్ చేస్తున్నానో నాకే తెలుసు. సో ఎక్కువ యూజ్ చేయడం లేదు ఏ ఐటమ్స్ కూడా. సో అందుకోసం అని చెప్పేసి ఏవి షాపింగ్ చేయలేదు, జస్ట్ బ్యాంగిల్స్ వరకు తీసుకున్నాను. తిరుమలకి వెళ్ళినప్పుడు మనం పక్కాగా బ్యాంగిల్స్ తీసుకోవాలి అని అంటారు కాబట్టి బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇంకా మేమైతే ఆలయ ప్రాంగణానికి అయితే వచ్చామండి. సో మాడవీధుల దగ్గర అందరూ కూర్చొని వేచి చూస్తున్నారు, ఎందుకో తెలుసా, స్వామివారి ఊరేగింపు ఉందని చెప్పేసి. సో నాకు కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో, అబ్బో స్వామివారి ఊరేగింపు చూడొచ్చు అని చెప్పేసి. సో స్వామివారి ఊరేగుతున్న టైంలో మనకి రెండు కళ్ళు సరిపోవు కదా చూడడానికి, అంత బాగుంటుంది. సో ముందు ఏనుగులు వస్తూ ఉంటే, వెనక స్వామివారు వస్తూ ఉంటే, అందరూ గోవిందా గోవిందా అని చెప్తూ ఉంటే చూడ్డానికి వినడానికి ఎంత బాగుంటుందో కదా అసలు. సో అలా మేము కూడా కొద్దిసేపు ఇక్కడ వెయిట్ చేసాం. సో ఒక 15 మినిట్స్ వరకు అలా వెయిట్ చేసాం. బట్ స్వామివారు రాలేదు. అక్కడ వాలంటీర్స్ ఉంటే వాళ్ళని అడిగాను, ఇంకా స్వామివారు రావడానికి ఎంత టైం పడుతుంది అండి అని అడిగితే వాళ్ళు ఇంకొక 15 to 20 minutes పడుతుందని చెప్పారు. సో మార్నింగ్ మేము పద్మావతి అమ్మవారి కోనేరుకి వెళ్ళినప్పుడు మా వాడు మునుగుతానని అడిగాడు. బట్ నేనేంటంటే తిరుమలకి వెళ్ళినప్పుడు పుష్కరిణిలో మునుగుదులేరా అని చెప్పాను. సో ఇంకా వాడిని తీసుకెళ్ళకపోతే అంతే సంగతులు. సో అందుకోసం అనేసి మా వాడిని పుష్కరిణికి తీసుకొచ్చాను. ఇక్కడికి రాగానే మా వాడికి ఇంకా నార్మల్ హ్యాపీనెస్ కాదు, చాలా ఇష్టం మా వాడికి ఇలా నీళ్ళలో ఉండడం అంటే. సో పిల్లలందరికీ అలానే ఉంటుంది కదా.
చల్లగున్నాయా? సో నేను కూడా కొద్దిసేపు పుష్కరిణిలో ఉన్నానండి. సో ఇక్కడ ఉన్నప్పుడు నాకు ఒక విషయం అనిపించింది, నేను కూడా ఒక శారీ తెచ్చుకుని ఉంటే చక్కగా పుష్కరిణిలో మునిగి శారీ కట్టుకొని దర్శనానికి వెళ్ళింటే బాగుండేది అనిపించింది. బట్ నేను ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత రూమ్ ఉంటుందో లేదో, ఎందుకు ఇబ్బంది అని చెప్పేసి శారీ ప్లానే చేసుకోలేదు. బట్ ఇంకా అలానే ఊరికే జస్ట్ సింపుల్గా రెడీ అయిపోయి ఇంకా మాడవీధుల దగ్గరికి వెళ్ళానండి. ఇంకా మాడవీధుల దగ్గరికి వెళ్ళంగానే ఇంకొక అద్భుతాన్ని చూశాను, మీరు చూసేయండి మరి.
Anna, your pant is very nice. Down it is dark, up it is light. That is latest. Nice fashion.
So చూసారు కదండి అద్భుతాన్ని. సో అలా స్వామివారు మాడవీధులమ్మడి వెళ్తూ ఉంటే కన్నుల పండగలా అనిపిస్తుంది, మనసు నిండా ఆనందంగా అనిపిస్తుంది కదా. అందరూ గోవిందా గోవిందా అంటూ ఉంటే, అలా ఏనుగులు వెళ్తూ ఉంటే ఏనుగులు వెనకనే స్వామివారి ఊరేగింపు జరుగుతూ ఉంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. సో ఇంకా అలా స్వామివారి ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇంకా మేము వరాహస్వామి దర్శనానికి వెళ్ళామండి. సో మనలో ప్రతి ఒక్కరికి తెలుసు వెంకటేశ్వర స్వామి దర్శనంకి ముందుగా మనం వరాహస్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పేసి. ఇంకా స్వామివారి మాడవీధుల ఊరేగింపు తర్వాత ఏనుగులు అయితే వెళ్ళిపోతూ ఉన్నాయండి. సో మేము కూడా కొంచెం సేపు క్యూ లైన్స్లోకి రాకపోయి ఉంటే, బయటే ఉండి ఉంటే ఒక 10 రూపీస్ ఇచ్చామనుకోండి, ఏనుగులు మనకి ఆశీర్వాదం ఇస్తాయి, భలే ఉంటుంది అలా ఇస్తూ ఉన్నప్పుడు. బట్ మేమేంటంటే అప్పుడే ఇంకా క్యూ లైన్స్కి వచ్చాము. వరాహస్వామి టెంపుల్లో క్యూ లైన్ అయితే చాలా ఉందండి. సో మాకు కూడా దర్శనంకి 1 అవర్ అలా అయింది. సో బయట క్రౌడ్ అంతా చూస్తున్నారు కదా, భలే అనిపిస్తూ ఉంటుంది ఇలా ఉంటే. ఇంకా ఎస్పెషల్లీ మనకి ఏనుగుకు పెట్టిన వెంకటేశ్వర స్వామి నామాన్ని చూస్తే భలే అనిపిస్తుంది కదండి. అండ్ ఇంకా మనకి తెల్లవారుజామున సుప్రభాత సేవ టైంలో కూడా ఇలా ఏనుగుల్ని చూస్తే భలే అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడేమో మా వాడికి ఎగ్జామ్ ఉందన్న విషయం గుర్తొచ్చింది. ఇంక వరాహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత మా వాడికి ఎగ్జామ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే దర్శనానికి వెళ్తున్నాం. సో మేము దర్శనానికి వెళ్ళేపాటికి నైట్ 8 o'clock అయిందండి. ఇంకా దర్శనంకి వెళ్ళి దర్శనం కంప్లీట్ అయ్యి బయటకు వచ్చేపాటికి 12 o'clock అయిందండి. ఇంకా బయటికి రాగానే ఇక్కడ వేడి వేడిగా బజ్జీలు, పునుగులు ఇవన్నీ తిన్నాము. మేము ఆఫ్టర్నూన్ లంచ్ తినేపాటికే వెంగమాంబలో 3 o'clock అయిందండి. సో దర్శనానికి వెళ్ళే టైంలో మాకు ఎక్కువ ఆకలి అనిపించలేదు. అందరం కాఫీ, జ్యూస్ అలా తాగేసి దర్శనానికి వెళ్ళాం. ఇంకా కంపార్ట్మెంట్స్లో మాకు ఉప్మా పెట్టారు. సో ఇంకా ఉప్మా తినేసాము. సో మాకు ఎప్పుడు కూడా 5 అవర్స్ దర్శనం పట్టలేదండి, 3 అవర్స్కి అంతా బయటకు వచ్చేవాళ్ళము. బట్ ఈసారి 5 అవర్స్ ఎందుకు అయిందంటే మనకి ఆధార్ కార్డ్ చెకింగ్ చేస్తారు కదా, అక్కడ ఏంటంటే సిబ్బంది లాక్ చేసుకొని లోపల టిఫిన్ చేస్తూ ఉన్నారు. చాలాసేపు వరకు లాక్ తీయలేదండి. కొంతమంది చిన్న పిల్లల్ని తీసుకొని వస్తారు కదా, అందులోనూ పిల్లలు నిద్రపోయే టైం, ఎంతసేపని అలా ఎత్తుకొని ఉంటారు. సో వాళ్ళు కొంచెం గట్టిగా అరిచేపాటికి ఇంకా లాక్ తీశారు. సో అక్కడ ఆధార్ కార్డ్ చెకింగ్స్ అయిపోయిన తర్వాత ఇంకా కంపార్ట్మెంట్స్ లేక పంపించారు. ఇంకా కంపార్ట్మెంట్స్లో లాక్ తీసి దర్శనం అయిపోయి బయటకు వచ్చేపాటికి 12 o'clock అయింది. ఇంకా 12 o'clockకి బయటకు వచ్చి వేడి వేడిగా పునుగులు, బజ్జీలు, బాదం పాలు ఇవన్నీ తాగాం. సో బాదం పాలు తాగుతుంటే మూతి కూడా కాలిపోతుంది, అంత వేడిగా ఉన్నాయి. ఇంకా ఈసారి అయితే నేను గోబీ రైస్, గోబీ ఇవన్నీ చాలా మిస్ అయ్యాను. తిరుమలలో ఫ్రైడ్ రైస్ ఇవన్నీ చాలా బాగుంటాయి, బట్ ఈసారి అవన్నీ మిస్ అయ్యాను. ఎక్కువ వరకు ఈ బజ్జీలు, పునుగులు ఇవే టేస్ట్ చేసాం. ఇంకా ఇవన్నీ తినిన తర్వాత లడ్డు కౌంటర్స్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ కూడా ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఇంకా లడ్డూస్ తీసుకొని మేము మా వెహికల్ దగ్గరికి వచ్చేపాటికి 2 o'clock అయిందండి. సో ఇంకా మాకు రూమ్ లేదు కదా, సో మాది వెహికల్ వచ్చేసి 8 సీటర్, అందులోనే మంచిగా బెడ్ లాగా సెట్ చేసుకోవచ్చు. సో మేము ఆఫ్టర్నూన్ అలా సెట్ చేసుకున్నాం. సో మా బాబు అందుకు పడుకుంటాడని చెప్పేసి. సో ఇంకా మేము లోపల సీటర్స్ అన్నీ ఇలా సెట్ చేస్తుంటే మా వాడికి చలి పెడుతుందని చెప్పేసి ఎలా కప్పుకున్నాడో చూడండి. చాలా చలిగా అనిపిస్తుంది తిరుమలలో. సో ఆబ్వియస్లీ ఎప్పుడు కూడా మనకి చలిగానే ఉంటుంది కదా. సో ఇంకా లోపలంతా సెట్ చేసుకొని మంచిగా పడుకున్నాము. సో అదంతా క్లిప్పింగ్స్ యాడ్ చేసింటే బాగుండే అనిపించింది, బట్ నేను షూట్ చేయలేదు. సో అలా అంతా సెట్ చేసుకొని ప్రశాంతంగా పడుకున్నాం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ 5:30 6కి అంతా మెలకు వచ్చేసింది. సో అలా మా డే 2 అయితే ఎండ్ అయిందండి. సో ఇక డే 3 ఇంకా ఎర్లీ మార్నింగే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఈ టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది మార్నింగ్ టైమ్స్లో. సుప్రభాత సేవ టైం నుంచి నాకు భలే ఇష్టం ఎర్లీ మార్నింగ్ వ్యూ అంటే. ఇక నీ దర్శన భాగ్యాన్ని కల్పించినందుకు thank you స్వామి అని చెప్పుకొని, మళ్ళీ త్వరలోనే నీ దర్శన భాగ్యాన్ని కల్పించే స్వామి అని నమస్కరించుకొని, ఇంకా మనస్ఫూర్తిగా నమస్కరించుకొని తర్వాత ఇంకా మేమైతే కింద తిరుపతికి వెళ్తున్నామండి. ఇంకా పైన రూమ్ లేదు కదా, ఇంకా స్నానాలకు అవన్నీ ఇబ్బంది అని చెప్పేసి కింద తిరుపతికి వెళ్తున్నాం. ఇంకా వెళ్తూ వెళ్తూ మనము ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. సో ఇక్కడ మనం కొబ్బరికాయలు కొడతాం కదా, అక్కడ ఆంజనేయ స్వామికి చెప్పుకొని వెళ్ళాలి. ఇంకా మేము వెళ్ళొస్తాం స్వామి అని చెప్పుకొని ఇంకా మేమైతే కింద తిరుపతికి వెళ్ళాం. సో కింద తిరుపతికి వెళ్ళిన తర్వాత మా డే 3 ప్లాన్స్ ఏంటి అనేది అప్కమింగ్ వ్లాగ్లో షేర్ చేస్తానండి. So that's it for today అండి. ఇవాల్టి వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇవాల్టి వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Thanks for watching.